మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని విషయాలు మీకు తెలుసా? మీ శరీరంలో ఎక్కువ నీరు ఉంది, కానీ ఎక్కడ ఎక్కువగా ఉంటాయి? మన శరీరంలో సుమారుగా అరవై శాతం నీరు ఉంటుందని మనకు తెలుసు. కానీ ఎక్కువగా నీరు ఎక్కడ ఉంటుంది అంటే మన మెదడు, ఊపిరితిత్తుల్లో. మెదడులో డెబ్బై ఐదు శాతం నీరు ఉంటుంది. అందుకే నీటి కొరత వల్ల తలనొప్పి కూడా వస్తుంది. రోజు సరైన నీరు తాగితే మన మెదడు బాగా పనిచేస్తుంది. మన శరీరంలో అతిపెద్ద అవయవం ఏమిటో తెలుసా? మన కడుపు, గుండె గురించి ఎక్కువగా వింటాం. కానీ నిజంగా మన శరీరంలోని అతిపెద్ద అవయవం మన చర్మం, అంటే స్కిన్. ఇది మన శరీరాన్ని రక్షించే కవచం లాంటిది. చర్మం శరీర టెంపరేచర్ ని కంట్రోల్ చేస్తుంది, అలాగే బ్యాక్టీరియా నుంచి కాపాడుతుంది. నవ్వు అనేది ఒక ఎమోషన్ మాత్రమే కాదు, అది ఒక ఆరోగ్య మార్గం. మీరు పదిహేను నిమిషాలు బాగా నవ్వితే మీరు ట్రెడ్మిల్ మీద పదిహేను నిమిషాలు నవ్వినట్టే. క్యాలరీస్ బర్న్ అవుతాయి. నవ్వు ఒత్తిడిని తగ్గిస్తుంది, హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే ప్రతిరోజు నవ్వడం అలవాటు చేసుకోండి. ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.